నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న నలుగురు ఉద్యోగులకు కువైట్ కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే మంత్రిత్వ శాఖలోని నలుగురు ఉద్యోగులలో ఇద్దరు కువైటీ పౌరులు మరియు ఇద్దరు ప్రవాసులు విద్యుత్ మంత్రిత్వ శాఖ వ్యవస్థలను హ్యాక్ చేసి వాణిజ్య మీటర్ బిల్లులను తారుమారు చేసినందుకు అప్పీల్స్ కోర్టు వారికి నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. వారు లంచాల ద్వారా అందుకున్న డబ్బులు ఇదే ఆరోపణలతో మరొక ఉద్యోగిని కోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. వాణిజ్య సదుపాయాలు ఏవైతే ఉన్నాయో సముదాయాలు, షాపులు కానీ లేకపోతే షాపింగ్ మాల్స్ కానీ వాళ్ళ యొక్క విద్యుత్ బిల్లులను తగ్గించడానికి విద్యుత్ మీటర్లను వీళ్ళు హ్యాక్ చేసేవారు. ఫలితంగా గణనీయమైన డబ్బులు సంపాదించేవారు. అలాగే వారి ఉద్యోగ విధులను ఉల్లంఘించడం మరియు ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితులపైన అభియోగాలు మోపింది. ఈ కేసులో మొదటి ప్రతివాది తరపున వాదిస్తూ ఉన్న న్యాయవాది అలీ గారు తన క్లయింటును నిర్దోషిగా ప్రకటించాలని వాదించారు. అతను సంఘటనను నివేదించిన తర్వాత మరియు సాక్షిగా వ్యవహరించాడని చెప్పి ఇతర నిందితులు నేరానికి పాల్పడినందున అతన్ని నిర్దోషిగా విడుదల చేయాలని చెప్పి కోర్టు నిర్ణయించింది. కువైట్లో మనం చూసుకుంటే విద్యుత్ మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఇద్దరు కువైటీలు మరియు ఇద్దరు ప్రవాసులు వాళ్ళు ఎక్కడైతే విద్యుత్ మీటర్లు ఉంటాయో, స్మార్ట్ మీటర్లు కానీ విద్యుత్ మీటర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ షాపింగ్ మాల్స్ కానీ షాపులు కానీ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో కుమ్మక్కై మనం చూసుకుంటే తక్కువ బిల్లు వచ్చేట్టుగా అయితే వాళ్ళకు బిల్లులు ఇచ్చేవారు. మీటర్లను హ్యాక్ చేసి అందులో ఉన్న ఏదైతే రీడింగ్ ఉందో ఆ యొక్క రీడింగ్ను తారుమారు చేసి అక్కడ నుంచి లంచాలు వసూలు చేస్తూ ఉన్నట్లు తేలడంతో అయితే వాళ్లకు కోర్టు జైలు శిక్ష విధించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.